శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Namaam Vishnu Padaya Krishna Preshtaya Bhutale Srimate Chaitanya Chandra Charan Prabhu.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే మన శ్లోకాన్ని ఈ విదేశీ భక్తులు తూచా తప్పకుండా పాటిస్తున్నారు కదా. వ్యాస పూర్ణిమ నాడు వారి గురుదేవులు చైతన్య చంద్ర చరణ్ ప్రభుగారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆనందంతో సేవించుకుంటున్నారు. ప్రతి సంవత్సరం ఈ వేడుకను ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. వారు గురువుగారిని మర్యాదగా తీసుకొని వస్తున్నారు. ఒకరు ధూపంతో స్వాగతం పలుకుతున్నారు. ఇద్దరు శిష్యులు చమరంతో గాలిని ఊపుతూ స్వాగతిస్తున్నారు. గురువుగారికి గొడుగును పడుతున్న మరో శిష్యుడు. ఇంకా వేలాది శిష్యులు గురువుగారిని చూసి ఆనందంతో కేరింతలు కొడుతున్నారు. రష్యా, యుక్రెయిన్, కజకిస్తాన్ ఇంకా ఎన్నో దేశాల్లో వేలల్లో సనాతన భక్తులు ఈ గురువుగారి శిష్యులే. ఈ గురువుగారి ఆశీస్సులతో ఎందరో విదేశీయులు సనాతన మార్గంలో నడుస్తున్నారు. sanathanadharmam, శ్రీకృష్ణుడు, భగవద్గీత, రామాయణం ఇంకా ఎన్నో మన పురాణాలను ఈ విదేశీయులకు తెలియజేస్తున్నది, ఇంకా ఎందరికో తెలియజేస్తున్నది ఈ మహానుభావుడే. అందుకే లక్షల్లో ప్రజలు ఈ గురువుగారిని వారి గుండెల్లో పెట్టుకొని ఆరాధిస్తున్నారు. ఎందరో వారి ఇండ్లల్లో కూడా గురువుగారి ఫోటోని పెట్టుకుంటున్నారు. ఈ గురువుగారు యుఎస్ఎస్ఆర్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో ఒక క్రిస్టియన్ ఫ్యామిలీలో జన్మించారు. ఆయన జన్మనామం అలెగ్జాండర్ జెనాడావిచ్ కాకినోవా. పూర్వజన్మ సుకృతం వలన ఈయనకి శ్రీలా ప్రభుపాద గారు రచించిన బియాండ్ టైమ్ అండ్ స్పేస్ అనే పుస్తకం లభించింది. ఆ పుస్తకం చదవడం వలన హిందూ సంస్కృతితో పరిచయం పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హరే కృష్ణాలను కలుసుకున్నారు. ఆ తరువాత అతను అందులో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో హరికేశి స్వామి గారి శిష్యుడిగా చైతన్య చంద్రదాస్ అనే సంస్కృతి నామాన్ని అందుకున్నారు. ఆ తరువాత రెండు వేల నాలుగు సంవత్సరంలో జయపతాక స్వామి నుండి ఆధ్యాత్మిక దీక్షను పొందారు. అప్పటి నుండి చైతన్య చంద్ర చరణ్ దాస్ అనే నామాన్ని స్వీకరించారు. చైతన్య ప్రభుగారు వేదతత్వ శాస్త్రం మరియు సంస్కృతిపై ఉపన్యాసాలు ఇస్తూ చాలా ప్రయాణాలు చేస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై రష్యా భాషలో అనేక పుస్తకాలను రచించారు. కొన్ని సంవత్సరాలుగా ప్రతిరోజు కృష్ణ ప్రచారం చేస్తూనే ఉన్నారు. అందుకే నేడు ప్రతి ఊరిలో మరియు ప్రతి గల్లీలో అది రష్యాలో ఇంతలా sanathanadharmam కనిపిస్తుంది. హరినామ సంకీర్తన రష్యా అంతటా మారుమోగుతుంది. నిజం చెప్పాలంటే ఇంకా కొన్ని రోజుల్లో ప్రతి గడపలో సనాతన భక్తులను చూడాలి అని ఆశిస్తున్నాను.
ఫ్రెండ్స్, రష్యా, యుక్రెయిన్, కజకిస్తాన్ ఇంకా ఎన్నో దేశాల్లో గురుభక్తి, గురుసేవ కనిపిస్తుంది మన సంస్కృతిని ఫాలో అవుతున్న విదేశీయులు. మరి మన దగ్గర కొందరు అది కొన్ని సినిమాల్లో సన్నివేశాల వలన గురువులను కామెడీ పీస్లా చూస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. తల్లిదండ్రుల తరువాత స్థానం గురువులకు ఇచ్చి సత్కరించిన ధర్మం మనది. ఆచార్య దేవోభవ అని ఆరాధించే పద్ధతి మనది. చీకటి నుండి వెలుగుకు, అజ్ఞానం నుండి జ్ఞానం వైపు దారి చూపే గురువులందరికీ పాదాభివందనాలు. అందరూ తమ ప్రథమ గురువు అయిన తమ అమ్మని మనసారా పూజించండి. మీ గురువులను భక్తితో ఆరాధించండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.